ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే పల్లె రైతు ఉండేవాడు. అతను చాలా నిరాడంబరంగా, నిజాయితీతో జీవించేవాడు. అతని పొలం పక్కన ఉండే కృష్ణయ్య అనే మరొక రైతు ఒక చాలా అధిక లోభి. పొలం బాగా పండడం కోసం రామయ్య చాలా శ్రమిస్తే, కృష్ణయ్య ఎల్లప్పుడూ దొంగచాటుగా రామయ్య పంటల్ని తస్కరిస్తూ ఉండేవాడు. ఒకరోజు రామయ్య కృష్ణయ్య పంట పొలంలో అనుకోకుండా పడిపోయిన బంగారు నాణాల బాక్స్ని కనుగొన్నాడు. ఆ బాక్స్ కృష్ణయ్యది అని అర్థం చేసుకున్నాడు. వెంటనే రామయ్య ఆ బాక్స్ తీసుకుని కృష్ణయ్యకు ఇచ్చాడు. కృష్ణయ్య ఆశ్చర్యపోయి, నువ్వు నా మీద ఇంత నమ్మకంతో వ్యవహరించావు, కానీ నేను నీ పంటల్ని ఎత్తుకుపోయాను అని చింతిస్తూ చెప్పాడు. రామయ్య నవ్వుతూ, నిజాయితీ మన మనసుకి ప్రశాంతతని ఇస్తుంది. మనం దొంగతనాలు చేయడం వల్ల ఎప్పటికీ ఆనందం పొందలేం అని చెప్పాడు. కృష్ణయ్య తన తప్పును గ్రహించి రామయ్యను క్షమాపణ కోరాడు.